హలో ఎవ్రీవన్, ఈరోజు అవిసె గింజలతోని లడ్డూల్ని ప్రిపేర్ చేద్దామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్తీ కూడా. రోజుకొక లడ్డూని తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే తగ్గిపోతాయి, ఇంకా వెయిట్ మేనేజ్మెంట్లో కూడా యూజ్ అవుతాయి. ఇంకా ఈ అవిసె గింజల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవన్నీ ఏంటో వీడియోలో తెలుసుకుందాం పదండి. ముందుగా దీనికోసము ఒక కప్పు అవిసె గింజలకి ఒక కప్పు బెల్లం తరుగు, హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు నువ్వుల్ని తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత అవిసె గింజల్ని యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి చిటపటమనేంత వరకు ఫ్రై చేసి తర్వాత తీసేసి చల్లారనివ్వండి. అవిసె గింజల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పాను కదా. ఇవి దీంట్లో ఎక్కువగా విటమిన్స్, మినరల్స్, ఇంకా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇలా చాలా ఉన్నాయండి. ఇంకా ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్లో బాగా యూజ్ అవుతుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది, ఇంకా షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. మన వెయిట్ మేనేజ్మెంట్లో కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇలా చెప్తూ పోతే ఫ్లాక్స్ సీడ్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఒకసారి గూగుల్ చేసేసేయండి. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్ పల్లీల్ని కూడా యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా నిదానంగా ఫ్రై చేయండి. ఈ పల్లీల్లో కూడా చాలా ప్రోటీన్స్ ఉన్నాయండి. ఇంకా హెల్తీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, విటమిన్ ఈ, నయాసిన్ కూడా ఉంది. ఇంకా మన బ్రెయిన్ ఫంక్షన్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తాయి పల్లీలు. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్ నల్ల నువ్వుల్ని యాడ్ చేయండి. మీరు కావాలనుకుంటే తెల్ల నువ్వులనైనా యాడ్ చేసుకోవచ్చు. అయితే తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వుల్లో న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకే ఆయుర్వేదంలో నల్ల నువ్వులనే ఎక్కువగా యూజ్ చేస్తారు. మీరు కావాలంటే తెల్ల నువ్వులనైనా యూజ్ చేసేసుకోవచ్చు. నువ్వుల్లో బేసిక్గా కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతాయి, మన హెయిర్ అండ్ స్కిన్ హెల్త్ని ప్రమోట్ చేస్తాయి, హార్మోనల్ బ్యాలెన్స్లో కూడా యూజ్ అవుతాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా క్లియర్ అవుతాయి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేయండి. ఇలా అన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్స్ అన్నిటినీ కలిపేసి ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా ఇందులో మనము బెల్లంని కూడా యూజ్ చేస్తాం కదండి, అది కూడా మెయిన్ ఇంగ్రీడియంటే అండి. బెల్లాన్ని యూజ్ చేయడం వల్ల మనకి చాలా బెనిఫిట్సే ఉన్నాయి. బెల్లంలో ఐరన్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి.
ఐరన్ కంటెంట్ ఉండడం వల్ల మనల్ని ఎనీమియా నుంచి కాపాడుతుంది. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీని ప్రొవైడ్ చేస్తుంది, మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా డైజెషన్లో కూడా యూజ్ అవుతుంది. ఇలాంటి బెల్లాన్ని కూడా మనం ఇందులో యూజ్ చేస్తాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 కప్పు బెల్లం పొడిని కానీ తరుగుని కానీ యాడ్ చేసి దాంట్లో పావు కప్పు వాటర్ని పోసి బెల్లం కరిగేంత వరకు కలుపుతూ కరగనివ్వండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచండి. బెల్లం కరిగిన తర్వాత దీన్ని మరొక ప్యాన్లోకి స్ట్రైన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద ఉంచి ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచి కలుపుతూనే ఉండండి. మనకి లేత తీగ పాకం రావాలి. ఈ పాకం రావడానికి నాకు 5 to 10 minutes time పట్టిందండి. అంటే క్వాంటిటీ తక్కువలో చేసుకున్నప్పుడు పాకం త్వరగా వస్తుంది. మీరు క్వాంటిటీ ఎక్కువగా చేస్తే కొంచెం టైం పడుతుంది. అందులో మనం బెల్లం కరగడానికి పావు కప్పు వాటర్నే యూజ్ చేసాం కాబట్టి పాకం త్వరగానే వస్తుంది. ఇలా దగ్గరగా ఈ నురగగా వస్తున్నప్పుడు ఒకసారి చెక్ చేయండి. ఇలా దగ్గరగా అయినప్పుడు నేను చూపిస్తున్న విధంగా కొంచెం తీసుకొని చెక్ చేయండి. ఇలా లేత తీగ పాకం రావాలి. ఇలా ఒక స్ట్రింగ్ వస్తే చాలండి. ఇలా కొంచెం లేత తీగ పాకం రాగానే మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేయండి. మంచి ఫ్లేవర్గా చాలా టేస్టీగా ఉంటాయి లడ్డూలు. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ మిక్చర్, ఆ పౌడర్ అంతా ఉంది కదా, దాన్ని ఒక్కొక్క స్పూన్ అలా నిదానంగా యాడ్ చేసుకుంటూ అది మిక్స్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం పౌడర్ని అలా మొత్తం పౌడర్ని నిదానంగా బ్యాచెస్ లాగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు ఫ్లేమ్ని లోలో ఉంచేసేయండి, లేదంటే అడుగంటుతుంది. అలా ఫ్లేమ్ని లోలోనే పెట్టి మొత్తం పిండిని పాకంలో ఇలా మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు, మీరు తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు మీకు నచ్చిన సైజులో ఇలా లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోండి. అంతే అండి, సింపుల్గా అవిసె గింజల లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీ. మీ పిల్లలకి రోజుకొక లడ్డూని ఇచ్చి చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.